ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం తాజాగా పెన్షన్ల పైన భారీ శుభవార్తనైతే తీసుకురావటం జరిగింది. ఇప్పటి వరకు కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పైన ఎటువంటి అప్డేట్స్ కూడా ప్రభుత్వం ఇవ్వలేదు. మరి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్లకు ప్రస్తుతానికి ఒక కేటగిరీ వాళ్లకు పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. మరి ఎవరైనా సరే అప్లై చేసుకోవాలి అనుకుంటే ఈ ప్రూఫ్స్తో మీరు ఇక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన వాళ్ళందరికీ సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కులాలకు సంబంధించి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. మరి యాభై సంవత్సరాల పెన్షన్లకు సంబంధించి ఫైనల్గా అప్లికేషన్ అనేది విడుదల చేశారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి అప్లికేషన్ వివరాలు ఎలా ఉంటాయి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించి అర్హతలు ఏంటి, మరి దీంతో పాటుగా మిగిలినటువంటి పెన్షన్లకు ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతుంది. మరి మిగిలినటువంటి పెన్షన్లు ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, యాభై సంవత్సరాల పెన్షన్కి కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటి, అలాగే ఇప్పుడు మనకి అప్లై చేసుకోవడానికి అవకాశం ఎప్పుడు ఇస్తారు, ఎలా అప్లై చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే చెప్పారు. మరి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళంతా కూడా మనకి ప్రభుత్వం యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కులాలు ఉన్న వాళ్ళకి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామన్నారు. కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం అయితే తీసుకున్నారు. మరి యాభై సంవత్సరాల పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతుంది. ఇప్పటికే మనకు ఒక పెన్షన్ అప్లై చేసుకోమని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఎవరైతే ఉన్నారో భర్తకు పెన్షన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయినటువంటి వితంతు మహిళలు ఉన్నారో ఆ వితంతు మహిళలంతా కూడా ఈ యొక్క పెన్షన్లకు మీరైతే అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ప్రభుత్వం చెప్పినటువంటి దాని ప్రకారంగా స్పౌస్ పెన్షన్లు అంటే మీ భర్తకు పెన్షన్ వస్తూ అంటే నవంబర్ నెలలో చనిపోయి ఉంటే మీకు డిసెంబర్ నెలలో పెన్షన్ ఇస్తారు. మరి నవంబర్ నుండి డిసెంబర్ మధ్యలో ఎవరైనా మరణించి ఉంటే మీ భర్త మీరు ఈ యొక్క పెన్షన్ అప్లై చేసుకోవచ్చు. అక్టోబర్ నెలలో అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా డిసెంబర్ నెలలో ఇచ్చారు. నవంబర్ నెలకు సంబంధించి ఎవరైనా సరే భర్తను కోల్పోయి ఉంటే ఆ భర్త యొక్క పెన్షన్కు భార్యకు బదిలీ చేస్తూ స్పౌస్ పెన్షన్లు ఇస్తుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీ భర్త డెత్ సర్టిఫికేటు, మీ ఆధార్ కార్డు, మీ భర్త ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకొని వెళ్ళి గ్రామ వార్డు సచివాలయాలకి వెళ్తే అప్లై చేసుకోండి. అక్కడికి వెళ్ళి అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం పెన్షన్ మంజూరు చేయడం జరుగుతుంది. జనవరి ఒకటో తారీఖున కొత్త పెన్షన్లు నాలుగు వేల రూపాయల పెన్షన్ ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి పెన్షన్దారులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా ఈ యొక్క పెన్షన్లు అయితే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న దాని ప్రకారంగా మీకు రెడీగా ఉండి మీ ఖాతాల్లోకి అయితే ప్రభుత్వం పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ విధంగా చేసుకోండి. ప్రస్తుతానికి మీకు మాత్రమే అవకాశం ఉంది, ఈ స్పౌస్ పెన్షన్లకు మాత్రమే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఇక రెండో కేటగిరీ చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి యాభై ఏళ్లకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పారు. ఈ యాభై సంవత్సరాల పెన్షన్ మీరు తీసుకోవాలంటే మీరు ఖచ్చితంగా అర్హత కలిగి ఉండాలి. యాభై సంవత్సరాల పెన్షన్లో భాగంగా ప్రతి ఒక్కరు కూడా మీకు యాభై సంవత్సరాల పెన్షన్ అప్లై చేసుకోవడానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాల వాళ్ళకు మాత్రమే ఈ యాభై ఏళ్ల పెన్షన్ వస్తుంది. దీనికి కూడా మీరు రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి. వయసును నిర్ధారించే ఒక సర్టిఫికేట్ కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకురాబోతుంది. అలాగే మనకు దరఖాస్తులు కూడా స్వీకరించబోతుంది. అంటే అప్లికేషన్ అనేది విడుదల చేయబోతుంది. యాభై సంవత్సరాలకు సంబంధించి ఖచ్చితంగా మీరు గనక అప్డేట్స్ గనక చూసుకొని తెలుసుకొని రెడీగా ఉంటే మీరు ఈ పెన్షన్ అప్లై చేసుకోవడానికి ముందుగా అవకాశం ఉంటుంది. యాభై సంవత్సరాల పెన్షన్ ముందుగా మనకు చేనేతలు అప్లై చేసుకోవటానికి అవకాశం ఉంటుంది అని చేనేత కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ముందుగా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మనకి కూటమి ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. పెన్షన్ అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీ యొక్క అర్హతలను పరిశీలించి ప్రభుత్వం కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయడం జరుగుతుంది. అప్లై చేసుకోవడానికి ఈ ముందుగా మర్చిపోవద్దు. మీరు అయితే ఈ పెన్షన్ అప్లై చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యాభై సంవత్సరాల పెన్షన్ దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంటుంది. తర్వాత మీకు ఉన్నటువంటి పెన్షన్లు కూడా మిగతా పెన్షన్దారులు అంతా కూడా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా దివ్యాంగుల పెన్షన్ చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం కూడా దీనిపై నిర్ణయం తీసుకుంటుంది. ముఖ్యంగా మనకు ఈ దివ్యాంగుల పెన్షన్ చాలామంది కంప్లైంట్ ఇవ్వడంతో ప్రభుత్వం తనిఖీలు కూడా చేస్తున్నారు. కొంతమందికి తనిఖీలు అయితే చేశారు, కొంతమంది అనర్హులని గుర్తించి మాకు మళ్ళీ కూడా అర్హత ఉందని చెప్పి మళ్ళీ కూడా వాళ్లకు యథావిధిగా పెన్షన్ పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఎన్ని రకాలుగా అయితే మనకి ప్రభుత్వం ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎవరి పెన్షన్ వాళ్ళకు పంపిణీ చేస్తూ వాళ్ళకు మరింత మేలు చేస్తుంది. మరి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఈ యొక్క పెన్షన్ అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఇప్పటి వరకు కూడా దివ్యాంగులకు సదరన్ సర్టిఫికేట్లు అయితే పంపిణీ చేయలేదు. కొత్త సదరన్ సర్టిఫికేట్లు ఇప్పటి వరకు కూడా పంపిణీ చేయలేదు. కొత్త సదరన్ సర్టిఫికేట్లు కూడా ఈ నెలలో పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి ఎవరైతే ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు స్లాట్స్లు బుక్ చేసుకొని సదరన్ స్లాట్లు బుక్ చేసుకొని సదరన్ సర్టిఫికేట్లు అంటే క్యాంపులకి వెళ్ళారో వాళ్ళంతా కూడా మీరు మీ యొక్క అప్లై చేసుకున్నారు కదా, రెడీగా ఉండండి. మీ యొక్క Aadhaar card, ration card, southern certificate ఉంటే చాలు, మీరు కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతుంది. దీనికి సంబంధించి ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఇప్పటికీ ప్రభుత్వం ఏర్పడి పదహారు నెలలు అయిపోయింది. ఇప్పటి వరకు కూడా కొత్త పెన్షన్లకు అవకాశం లేకపోవడంతో కొన్ని లక్షల మంది పెన్షన్దారులు ఇప్పటికే ప్రభుత్వం అంచనా ప్రకారం ఆరు నుంచి ఎనిమిది లక్షల మంది ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడింది కదా, ఇంతమంది ఉన్నారని చెప్పేసి ఒక అంచనా అయితే వేసింది. మనకైతే అప్డేట్ అయితే తీసుకురావటం జరిగింది. మరి ఇంతమంది ఎదురు చూస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్నీ చేసుకొని సిద్ధంగా ఉండండి. ముఖ్యంగా మనకి ఈ యొక్క పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అదే స్పౌస్ పెన్షన్లకు సంబంధించి అంటే భర్తకు పెన్షన్ రాకుండా భర్త చనిపోయినటువంటి మహిళలు ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం పెన్షన్కి అవకాశం ఇవ్వలేదు. మీరంతా కూడా మహిళలు మీ భర్త డెత్ సర్టిఫికేటు, ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు సిద్ధంగా పెట్టుకోండి. మనకు ఈ నెల చివరి వారంలో లేదా నెక్స్ట్ అంటే జనవరిలో మొదటి వారంలో అప్లై చేసుకోవటానికి అవకాశం ఇస్తుంది. అప్పుడు మీరు అప్లై చేసుకోవచ్చు. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా కొన్ని అప్డేట్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రభుత్వం ఇప్పటికే ఈ అప్డేట్స్ అన్నీ కూడా అందిస్తుంది. ఇదంతా కూడా మహిళలు దివ్యాంగుల పెన్షన్లో అయితే ration card, Aadhaar card, southern certificate, southern సర్టిఫికేట్లో వికలాంగుల పెన్షన్ అప్లై చేసుకోవాలంటే మనకు నలభై శాతం కా ఎక్కువగా ఉంటేనే మీకు పెన్షన్ వస్తుంది, లేకపోతే తక్కువగా ఉంటే పెన్షన్ రాదు. నలభై శాతం కన్నా ఎక్కువగా ఉంటే ఆరు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. ఎనభై శాతం కన్నా ఎక్కువగా ఉంటే పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇస్తారు. రెడీగా ఉండండి. కొత్త పెన్షన్లకు ప్రభుత్వం అయితే చాలా పక్కాగా మన వివరాలు అయితే సేకరించి ఇవ్వటానికి రెడీగా ఉంది. ఇప్పటి వరకు కూడా నిధుల కొరత, సాంకేతిక కారణాల వల్ల ఇవ్వలేదు. ఇప్పుడు మనకు ఖచ్చితంగా అవకాశం కల్పించబోతుంది. ఇది పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.